నేను పుట్టినప్పుడే మా అమ్మ చనిపోయింది. నాకు అమ్మైనా నాన్నైనా అన్నీ మా అక్కే.
జై, నువ్వు ఇప్పటికే ఆవిడతో తమ్ముడు అనిపించుకోలేవు.
కొన్నిసార్లు ఆగాలి, ఆలోచించాలి, సమస్య ఎక్కడ ఉందో ఫైండ్ అవుట్ చేయాలి.
అంబరగుడి.
బయటికి వెళ్ళడం కట్టం.
ఇక్కడే సస్తాను, కానీ మీకోసమని ఎవ్వరూ రారు.
మాటిస్తున్నాను.
ఆ ఊరు నుండి దూరంగా వెళ్ళి నాకు ఫోన్ చేయండి.
నీకెప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నేను నీతోనే ఉంటాను.
Please don't lose this chance.
ఎక్కడున్నారు మీరంతా?
మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
కొంతమంది క్రియేషన్ని నమ్ముతారు, కొంతమంది డిస్ట్రక్షన్ని నమ్ముతారు. నేను డిస్ట్రక్షన్లో నుంచి వచ్చే క్రియేషన్ని నమ్ముతాను.
అనుగచ్చతి ప్రవాహ.
శాంతి చెరిగిపోనాది.